బట్ స్టిల్ ఏం చేయలేకపోయారు.
అవును. ఏం చేయలేకపోయినా.
తప్పదు, ఇంకా కొన్ని ఫేస్ చేయాలి.
ఆ!
తర్వాత ఎలా ఉండే అంటే అక్క మ్యారేజ్ అయిపోయింది, బ్రదర్ మ్యారేజ్ అయిపోయింది.
అక్క మ్యారేజ్ ఫస్టే అయిపోయింది.
సో నువ్వు తమ్ముడు ఇద్దరే ఎలా బయటకు వచ్చారు అంత పెయిన్ నుండి?
నిజం చెప్పాలంటే నేను బయటికి వచ్చింది నాకేం అర్థం కాకనే బయటకొచ్చేసిన.
ఓకే.
అప్పటిదాకా నేను బయటికెళ్దాము అన్న థాట్ నాకు లేకుండే. వెళ్దామన్నా గానీ మా అమ్మనే కదా! నేను ఒక్కరోజు బయటికి ఏ ఊరికెళ్ళినా గానీ మా అమ్మ ఉండలేకపోయేది. ఆ! అందుకోసం నేను అక్కడే ఉండేదాన్ని. నేనేం చూడకపోయినా, చేయకపోయినా ఇంట్లో ఉన్నానంటే మా అమ్మ వేరే ఉండేది. <chuckles> అంతే.
ఓకే. సో అలా స్టార్ట్ అయిన జర్నీ ఇన్‌స్టాగ్రామ్‌కి ఎలా వచ్చింది? ఇన్‌స్టాగ్రామ్ డౌన్లోడ్ చేయాలని ఎవరు చెప్పారు?
మామూలుగా ఫేస్‌బుక్‌లో నేను అన్ని పోస్ట్‌లు అడ్డదిడ్డంగా పోస్ట్‌లు గానీ, వీడియోస్ గానీ చేస్తూ పెడతా కదా! ఏదైనా ఫన్‌గా. ఎప్పుడు నేను వాడుతున్న సాంగ్స్ పాడేది గ్రూప్ ఒకటుంది అని చెప్పినా కదా!
హ్మ్. హ్మ్.
ఖుషి. అక్కడే మా సాయి అని ఒక అతను ఉండేవాడనమాట. సాయి, ఖుషి ఇంకా చాలా మంది ఉంటారు. అతను ఎప్పుడు హోస్ట్, నువ్వెప్పుడు ఇంకా ఫేస్‌బుక్ అంటావేంది? ఫేస్‌బుక్ ఎవరు వాడుతుర్రు ఇప్పుడు? <chuckles> అందరు ముసలి ముసలి వాళ్ళు వాడతారు.
హ్మ్. <laughs> ఓకే.
<laughs> ఇప్పుడు జనరేషన్‌లో నువ్వు ఇన్‌స్టాగ్రామ్ వాడొచ్చు కదా మంచిగా అని ఎప్పుడు అనేవాడు. నాకేమొస్తదిరా, నేనేం చేస్తా అందులో <chuckles> వీడియోస్ అని నేను అనుకునేదాన్ని. తర్వాత సరే ఇంతగానం అంటుండు కదా అని చెప్పి క్రియేట్ చేసిన. డౌన్లోడ్ చేసి అప్పుడు కోకిల ఖుషి అనే పేరుతోటి క్రియేట్ చేసిన. తన మీద ఇష్టంతో నా పేరుతో క్రియేట్ చేసి ఇంక అప్పుడు స్టార్ట్ చేసిన ఒక పాట.
అప్పుడు స్టార్ట్ అయింది. పాడు గజాల పాడు దేత్తడి పోచమ్మ గుడి.
<laughs>
అంతేనా? నార్మల్‌గా అంటే నీకు పాడడం అంటే ఇష్టం.
ఆ!
అవునా?
అవును.
కానీ పాటని కూని చేయాలని ఎవరు సజెస్ట్ చేసారు? అంటే ఈ వేళ ఎందుకు?
అయితే మా గ్రూప్ లోనే మేము మామూలుగా పాడుతా ఉంటే నేను జస్ట్ ఫన్‌గా వట్టిగా వచ్చి రానట్టుగా ఇట్లా పాడేదాన్ని. నేను మా గ్రూప్ కాకుండా ఇంకా వేరే గ్రూప్‌లో వెళ్ళినప్పుడు పాడుతుంది, పాడతారా అంటే నేను పాడతా అని చెప్పి నేను వట్టిగా ఇట్లా పాడితే అక్కడున్న వాళ్ళందరూ కడుపుబ్బ నవ్వేవాళ్ళు చాలా. <chuckles>
ఓకే. అవును.
వద్దు బాబాయ్ వద్దు.
నిజంగా అంటే నెగెటివ్ అని కాదు. అంటే అలా ఇప్పుడు అడగడం అందరూ కూడా ఎందుకు ఈ అమ్మాయి ఇట్లా పాడుతుంది అన్నా కూడా ఒక సెకండ్ మాత్రం నవ్వుకుంటారు.
హ్మ్.
ఎంత నెగెటివ్ మాట్లాడినా నెగెటివ్ కమెంట్ పెట్టినోడైనా సరే ఒక సెకండ్ నవ్వుకుంటాడు కంపల్సరీ.
<laughs>
అదే కదా! అదే కదా ఈ రోజు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టింది కూడా.
అవును.
సో దానిలో అయితే తప్పు లేదు. కానీ ఆ ఐడియా రావడం ఉంది చూడండి, అంటే దీన్నే ఎంచుకోవాలి అని.
అలా పాడడం వల్ల వాళ్ళు వద్దు బాబోయ్ వద్దు, వద్దు బాబోయ్ వద్దు అనేవాళ్ళు.
<laughs>
వీళ్ళు ఇంతగానో నవ్వుతున్నారా, ఇంతగానో నవ్వొస్తుందా అనుకునేదాన్ని.
ఓకే.
ఇంకా మా గ్రూప్ లో ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా చాలా మంది, ఒకతను దీపు అని ఒకతను ఉండేవాడు. నా పాట నాకే కూని చేసి కావాలని నేను పాడుతా ఉంటే పాట కలిపాను. ఒరుగల్ స్టార్టింగ్ ఒక పాట.
అవును, ఒకసారి పాడండి అది.
ఒరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్న పూస గల్లు గల్లు మన్నాది, ఒరే చూపులే రువ్వరువే ఏకవీర నువ్వులా ఉన్నావే అని ఇట్లా.
ఇన్స్టాగ్రామ్ లో మాత్రం ఇంకా ఎక్కువ వాయిస్ తోని ఇంకా ఎక్కువ దాంతో పాడతారు. ఇక్కడ ఇంటర్వ్యూ అని చెప్పేసి నార్మల్ గా మాట్లాడుతుర్రా? నార్మల్ గా పాడుతుర్రా?
లేదు లేదు, ఇలాగే పాడిన అందులో కూడా. అందులో కూడా వాయిస్ పెద్దగా ఏం లేదు, ఇట్లనే పాడిన.
<laughs>
అంటే కొంచెం డిఫరెంట్ గా పాడిన అనమాట. ఇదే పాటను ఇద్దరం పాడేసరికి అప్పుడు నాకు చాలా నవ్వు వచ్చింది అనమాట. అరే నాకు ఇంత అతను నన్ను కామెంట్ చేయడానికి నేను ఎట్లా పాడుతున్నా అట్లా పాడిరనమాట.
ఓకే. ఇమిటేట్ చేశారు.
పాడేసరికి చాలా నవ్వుకున్నా. నవ్వుకునేసరికి అప్పుడు స్టార్ట్ చేసిన. అప్పుడు ఆ వీడియో నార్మల్గా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసిన, ఏం దోస్తలేదని చెప్పి మా అక్క వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు ఇట్లా ఓపెన్ చేసి డైరెక్ట్ ఇంకా ఓకే ఇది గుర్తొచ్చింది, అప్పుడు నవ్వుకున్నది గుర్తుకొచ్చింది. ఇంకా అదే పాట పాడి అప్లోడ్ చేసిన అంతే.
ఓకే. సో అదే పాటని నార్మల్ గా పాడాలంటే ఒకసారి పాడగలుగుతావా? ఒకసారి పాడవా?
ఓ చిలక నా చిలక రావే రావే నా చిలక, నా చిలక రా చిలక రావే రావే నా చిలక, ఓ సయ్యా రే సయ్యా రే సయ్యా రే, అరే సయ్యా రే సయ్యా రే సయ్యా రే, ఓరు గల్లుకే పిల్ల పిల్ల ఎన్న పుస గల్లు గల్లు మన్నాదే, ఒరే చూపులేరువే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే, ఓరు గల్లుకే పిల్ల పిల్ల ఎన్న పూస గల్లు గల్లు మన్నాదే, ఒరే చూపులేరువే పిల్ల ఏకవీర నువ్వులా ఉన్నావే.
<laughs> చాలు. ఓకే. సో నార్మల్ గా బాగా పాడుతున్నావు.
హ్మ్.
కదా! కానీ కొంచెం వాయిస్ నేర్చుకుంటే గనుక సెట్ అయిపోతది.
<clears throat> హ్మ్.
వాయిస్ ఎప్పుడెక్కడ ఎట్లా పాడాలి అనేది నేర్చుకుంటే అలవాటయిపోద్ది.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇంత మంచి వాయిస్ పెట్టుకొని కానీ ఇంగ పేరడీలా చెయ్యాలి, జనాలను నవ్వించాలని అలా ట్రై చేసావు.
అంతే.
నీ సాంగ్ వెనకాల నీ ఏదైతే మోటో ఉందో అది జనాలను నవ్వించడం.
అంతే.
అంతేగా?
హ్మ్.
ఎవరన్నా బాధలో ఉన్నప్పుడు అలా ఒకసారి చూసుకొని.
<chuckles> అవును. అలాంటి కామెంట్స్ వస్తా ఉంటే హ్యాపీ అనిపిస్తది. <chuckles> చాలా మంది తిడతారు. కానీ ఎవరో ఒకరు మాత్రం ఇలాంటి ఆణిముత్యాలు పెడతారు.
హ్మ్. <laughs>
<laughs>
ఏమనొస్తాయి కామెంట్స్ మీకు?
హ్మ్. చాలా గలీజ్‌గా వస్తాయి. <chuckles> ఇంకా నేను రీచార్జ్ అనవసరంగా చేసుకున్నా.
మీకు
నా ఫోన్ పగలగొడతా.
<laughs> అచ్చా! అది కామెంటా?
<laughs> ఆ!
ఓకే. ఓకే.
<chuckles> ఆ! అలాంటివొస్తాయి.
రీచార్జ్ అనవసరంగా ఇన్‌స్టాగ్రామ్‌లో డౌన్‌లోడ్ చేసిన.
ఆ! డౌన్‌లోడ్ చేసిన ఇలాంటివి వస్తాయి.
రేయ్! ఎవర్రా మీరంతా? <laughs> ఇంకా కొన్ని బూతులు.
<laughs> అవును. <clears throat>
బాగా హర్ట్ చేసిన అంటే బాధపడిన కామెంట్ ఏదన్నా వచ్చిందా? అరే! ఈ కామెంట్ ఇంత మరీ వల్గర్‌గా పెట్టారు అని.
అంటే బయట వాళ్ళు నిజం చెప్పాలంటే ఇట్లాంటి కామెడీగా పెట్టిర్రు. బాయ్స్ అయితే తిట్టుకుంటా పెట్టిర్రు, బూతులు తిట్టిర్రు గానీ, ఇంకా తెలిసిన వాళ్ళే కావాలని నా పక్కనున్న వాళ్ళే గలీజ్ గలీజ్‌గా క్రియేట్ చేసి అడ్డదిడ్డంగా పెట్టడం జరుగుతదనమాట. నాకే బాధ అనిపిస్తది ఆ కామెంట్స్ తెలిసిన వాళ్ళు.
తెలిసిన వాళ్ళే. ఓకే.
హ్మ్.
ఎళ్లి అంటే మాట్లాడారా ఎప్పుడన్నా? డిస్కషన్ వచ్చిందా మరి వాళ్ళతో ఇట్లాంటి కామెంట్స్ ఎందుకు పెడుతున్నారు అని?
లేదు. వాళ్ళు తెల్వని ఐడీస్‌తో క్రియేట్ చేసుకొని మరీ పెడతారనమాట.
ఓకే.
<chuckles>
వాళ్ళే అని మీకెలా తెలిసింది? అంటే వీళ్ళే మన వాళ్ళే.
నేను చూసాను నేను. చూసాను.
ఓకే. అంటే క్రియేట్ చేసుకొని పెట్టడం.
హ్మ్. నేను ఎవరో పెడుతున్నారు అనుకునేదానికి లేదు.
హ్మ్.
అక్కడ చూసిన. అక్కడ 2, 3 ఐడీస్ అప్పటికప్పుడు క్రియేట్ చేసుకొని పెట్టేవాళ్ళు గూడా ఉంటారు. <chuckles> హ్మ్.
హుహు.
ఒక ఐడీ బ్లాక్ చేస్తే ఇంకో 10 ఐడీల నుంచైనా పెడతారు కావాలని.
అవును. ఎన్ని ఐడీస్ అని బ్లాక్ చేస్తాం.
హ్మ్.
సో, అలా బాధ అనిపించింది. అంటే మరీ ఇప్పుడు వేరే అకౌంట్ క్రియేట్ చేసుకోవాలంటే ఒక 10, 15 నిమిషాలు టైం.
అంటే బయట వాళ్ళు తిట్టేది మనకు తెలిసిన వాళ్ళు ఏ స్లాంగ్‌లో మాట్లాడతారు.
హ్మ్.
ఆ! వాళ్ళ అర్థమైపోతది.
అర్థమైపోతది.
వాళ్ళు దేన్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అనేది అర్థమైపోతది గదా! హ్మ్.